ఈరోజు గంపడి పూలు అమ్మినాను. మిగిలినవి రెండే రెండు మూరలు మిగిలినాయి. ఎవరికి అదృష్టం ఉందో ఈ మల్లెపూలు తీసుకునేది. చూద్దాం, ఈ మల్లెపూలు అమ్ముతాను. పూలే, మల్లె పూలే, పూలమ్మ పూలు, మల్లె పూలు. మల్లె పూలే, మల్లె పూలే, మల్లె పూలే.
పిల్లోడు బాగా కష్టపడుతున్నాడమ్మా.
మల్లె పూలే.
ఏమో పూలోడు వచ్చినాడో ఎవడో పిలి. ఇట్లా రా.
రా పో, పూల పోరా.
వచ్చినానక్క, వచ్చినానక్క. మల్లె పూలే, మల్లె పూలే. మల్లె పూలే.
ఎట్లప్ప మూరు?
30 రూపాయలక్క.
అయ్యప్ప, అంత రేటా?
ఏందమ్మా అట్లా అంటావు?
అప్ప, ఓ 5 రూపాయలు.
కాదా? సూర్యవంశం సినిమాలో ఇదే పూలు మీనా పెట్టింది. మీనా పెడితేనే కలెక్టర్ అయ్యింది అది. అదే విధంగా మహానటి సినిమాలో.
అవన్నీ లేవు మాకి, మూరు 10 రూపాయలు చేసుకొని ఇచ్చేసి అంతే.
10 రూపాయలకి ఎట్లా వస్తాయి అక్క?
ఏం పండగ పప్పులు ఉన్నాయి ఇప్పుడు ఏమన్నా 100 రేట్లు అమ్మేకి ఏమన్నా?
కాదు, ఏం జిల్లేడు పూలా లేకపోతే ఏమన్నా తంగిడి పూలా?
మేమెందుకు నిన్ను పిలుస్తాము, అడుగుతాము?
చూడక్క, ఈ పూలు పెట్టుకున్న వాళ్ళందరూ పెద్ద పెద్దోళ్ళు అయిపోయినారు. కనుక కళ్ళు మూసుకొని ఈ పూలు తీసుకోండి. ఇంకా మీకు ఇంకా లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుంది, అట్లుంటాయి ఈ పూలు.
ఏమొద్దు మాకి, మూరు చేసి 10 రూపాయలు ఇచ్చేయి, లేకుంటే లేదు.
పదా.
కాదమ్మా, 10 రూపాయలకి ఎవరు ఇస్తారమ్మా మీకేమన్నా?
ఇది సలపాగున్నాయి, ఇవి 30 రూపాయలు అంటావు. ఈడు ఊర్లో ఉన్న బండికి వేసుకుని వస్తారు, 10 రూపాయలకి ఇన్ని పెడతారు, పావు ఎక్కువ పెడతారు. నువ్వు అంత అధ్వానంగా చెప్తున్నావు.
కాదక్క, ఈ పూలు చూడు ఎట్లా అల్లినారు చూడు.
ఎట్లన్నా మాకు
ఈ అల్లుడు మీరు జీవితంలో కూడా అల్లినారు అంత గుజ్జుగా, పువ్వు వెనక పువ్వే, పువ్వు వెనక పువ్వే అల్లినారు. ఇట్లా పూలు యాడ దొరకవక్క, యాడ దొరకవు.
ఇంత సలపాగున్నాయి, నువ్వు గుజ్జాగంటే ఎవరు తీసుకుంటారు? మాకు తెల్దా? మేము పూలు తీసుకున్న వాళ్ళు కాదా ఏమన్నా? నువ్వు 30 రూపాయలు అంటే ఎవరు తీసుకుంటారు? 10 రూపాయలకి ఇస్తే లేకుంటే లేదా? ఊర్లోకి బండి వేసుకుని వస్తే ఇన్ని పూలు పెట్టిపోతారు 10 రూపాయలకి.
అక్క.
నువ్వు తెలుగు వాళ్ళు చెప్పినట్టు చెప్తున్నావు.
అట్లా పూలు కాదక్క ఇవి. ఈ అల్లుడు మీరు జీవితంలో యాపద్దన్న పూలు అల్లినారా?
దండిగా అల్లు గుజ్జాగా చూసుకున్నాం పాప పూలు.
అక్క, ఈ పూలు అల్లినంత అల్లుడు ఎవరు అల్లుడు?
ఆ మేలట్ల పూలు తెచ్చి నువ్వు పొద్దాక 30 రూపాయలు ఇంత జమ్మని చూపిస్తాను. నువ్వే నాకు కుట్టుకొని తీసుకుని వచ్చా, మేము తీసుకోలేదా ఏమన్నా?
కాదమ్మా, ఎప్పుడైనా మల్లెపూలు కొన్న మకాలేనా మీవి? ఇద్దరు కలిపినా ఇంత జుట్టు, మోరు జుట్టు లేదు, మోరు మల్లెపూలు కొనేకి 30 మాటలు చెప్తారా?
ఏ బా, నీకు ఎట్లా కళ్ళు కనొస్తున్నావు? నువ్వు అంత అధ్వానంగా మాట్లాడుతున్నావా? ఏమో ఇట్రా, జల్లి, ఏమో వచ్చి ఎక్కువ మాట్లాడుతున్నాడే పూలాయప్ప. ఏమో ఇట్రా, ఈడ పూలాయప్ప వచ్చి నాకు మాట్లాడుతున్నాడు. నోటికొచ్చిన మాట్లాడుతున్నావు. మీ జడ ఇంత ఉంది, మీరు పూలు కొనే వాళ్ళ, మీరు పూలు కొనే మకాలా?
ఏయ్!
ఫస్ట్ రా నువ్వు ఫస్ట్.
ఏయ్, ఎవర్రా వాడు? నా భార్య నేను ఇవన్నీ.
కాదమ్మా, ఇప్పుడు ఎవరన్నా నా మొగుడు రా రా అని పిలిచా అయిపోతే పూలు గిని కొంటాడా?
వస్తాడు, వస్తాడు, నీకు వచ్చి నీ కథ చెప్తాడు.
ఆహా.
ఏమో ఇట్రా ఏ బిర్రినా, ఇంకా ఎక్కువ మాట్లాడుతున్నారా ఎప్ప?
ఏ, ఎవరే నేను? ఏ, ఏం జరిగింది ఈడ?
అగో పూలు అమ్ముకొని వచ్చేవాడు మరసనంగా ఇచ్చిపోకున్నట్ల మాకే రేట్ అంత ఇంత అని చెప్పి, జడ ఇంత ఉంది, మీరేం కొనే మకాలా మీరు అని అంటాడు.
అట్లేం కాదన్నా, పూలు కొంటే కొనక్క, లేకపోతే లేదు, కాసింత జడికి ఎందుకు కొట్లాడతావాక్క అంటే అంతే.
అట్లా అనలేదు అప్ప.
ఆ?
నోటికొచ్చిన
నేనే ఇన్నాళ్ళైంది నా పెళ్ళాం నువ్వు మాట అనలేదు. నువ్వు ఈ పొద్దు వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడతావు. లే, అమ్మ, లే, నీ కథ చెప్తా తీయ.
నువ్వు రూపాయి డబ్బులు ఇవ్వద్దు, ఈ మల్లెపూలన్నీ ఫ్రీ తీసుకోకే. బతుకుంటే బఠానీలమ్మైనా నెక్స్ట్ గంపడి మల్లెపూలు తెచ్చిస్తానక్క. నీ మొగుడిని ఏమన్నది అన్నది.
ఎవర్రా నా పెళ్ళాన్ని నేను మాట్లాడలేదు, నువ్వు వచ్చి నా నాకు మాట్లాడు. ఏయ్, ఏయ్, నీ కథ చూస్తే
పూలమ్మానికి ఈరోజు పారిపోయి మా ఆయనకి.
ఒక అల్లుడు దొరికినా భలే దొరికినాడమ్మా మనకి అల్లుడు.
ఇంకోసారి రాలేడు ఈ గేర్లకి ఇంకా.
రాలేడు, రాలేడు, మర్రాదు లేదు ఇంకా.
ఏయ్, ఇష్టానుసారంగా వచ్చి, ఇష్టానుసారంగా మాట్లాడు, నీ కథ చెప్తానా? లే, ఇడిచిపెట్టేదా లే, లేకపోతే ఇడిచిపెట్టేదా లే, ఈ రోజు మాత్రమా? లే, ఇట్లయితే కాదు. నీ కథ
పోతున్నావు, ఏం కథ?
పని మీద పోతున్నాను.
పెండ్లమూరు పోతున్నావునా?
అవునాపా.
పండుగ తినేకే?
ఓ.
పండుగ. మళ్ళీ అన్న, ఏమైనా? అన్నా, అన్నా, అన్నా. ఎవరన్నా పప్పు గిత్తిది?
ఎవరు
అన్నా, అన్నా, వాడే వేసినండి అదనా?
ఒరే, నాకు పప్పు గిత్త వేసేదావా? నీ అంత చూసారా రే?
నా మీద పప్పు గిత్త వేస్తావా నువ్వు?
నేను కాదన్నా. అన్నా, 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 నేను కాదన్నా.
ఎవరా?
వాడే ఆ బండ నా కొడుకు.
రే!
వాడు.
నీ అంత చూసారా రే?
అమ్మా, నీ పరిగెత్తానా, పో.
రే, ఇంకొకసారి ఇట్లకేం చేసావనుకో, నీ పప్పు గిత్త పప్పు రామే రసం చేస్తా చూడు నీకు. తీసుకో.
వీడేంద్రా మల్లెపూలు అమ్మేకి వచ్చినోడు మల్లెపూలు అమ్ముకోకున్నట్ల నా పెళ్ళాం ఇష్టానుసారంగా మాట్లాడి వీడు ఇంటికాడ అద్దుపద్దు లేకున్నట్లు గేర్లో మర్యాద పోయినట్ల వీడు మళ్ళీ వీనికి పప్పుకి తీసిరేపోతే వాని తగిలి వాడు నన్ను వచ్చి కొట్టి పప్పుకిత్తి నాకు రామేకి లేకున్నట్లు చేశాడంట. వాడెక్కడ రా వాడు?
హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూసారు కదా ఈ వీడియో మిమ్మల్ని అందరూ సరదాగా నవ్వించడానికి. మామూలుగా ఇట్లా వ్యాపారాలకు వచ్చినప్పుడు కూడా చిన్న చిన్న కొట్లాటలు అవుతాయంట అనమాట. అదే వీడియో ఫ్రెండ్స్. మళ్ళీ అన్న కూడా మరి మన దాంట్లో పొద్దున పూట టైం ఇస్తున్నాడు. ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి మా వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. అండ్ చూడండి, నవ్వండి, సంతోషంగా ఉండండి. మరొక వీడియోతో మరీ కలుద్దాం. మా వీడియో చూసి లైక్ చేసి గంట కొట్టడానికి పప్పు గిత్త ఇస్తాం, పప్పు రాముకోవచ్చు.
పప్పు గిత్తి ఫ్రీ అందరికీ.